పురాతన పర్షియన్ రాజ్యంలో ఓ సాధారణ యూదురాలు అనే పేరు ఇస్తారు దేవుని అనుగ్రహంతో ఆమె రాణిగా మారింది కాని ఆమె ప్రజలకు పెద్ద ప్రమాదం ముంచుకొచ్చింది రాజ దర్బారంలోని మంత్రి హామాన్ యూదులను అంతమందించే కుట్ర పన్నాడు అని తన మామ అయిన ముద్దేకై నుండి సమాచారం వస్తుంది ఎస్తేరు నువ్వు రాజుతో మాట్లాడాల్సిన సమయం వచ్చింది మన ప్రజలు ప్రమాదంలో ఉన్నారు అని ముర్దేకై చెప్తాడు అప్పుడు ఎస్తేరు రాణి రాజు నన్ను పిలవకుండా వెళ్ళితే నన్ను శిక్షించవచ్చు కాని నన్ను దేవుడు రాణిగా సేవకులతో ఉపవాస ప్రాప్తం చేస్తుంది తన మామ అయిన నేను కోసం నేను దేవుని మీద నమ్మకం ఉంచి రాజుతో మాట్లాడతాను నేను నశించినా సరే అని వెళ్తుంది రాజు సింహాసనంపై కూర్చొని ఉంటాడు ఎస్తేరు ఒక పక్క భయంతో తలతిపక్క రాజసభలో అడుగు పెడుతుంది రాజు ఆమెను చూసి ఆశ్చర్యపోతాడు Rani Estera,